Hello friends, welcome back to my channel. భారతదేశంలో సెప్టెంబర్ 15కి చాలా ప్రాముఖ్యత ఉంది, ప్రత్యేకత ఉంది. భారతదేశపు ప్రముఖ ఇంజనీర్ సర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో జాతీయ ఇంజనీర్ల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. భారతరత్న సర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జన్మదినం సందర్భంగా ఈ రోజును ఇంజనీర్ల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ ఇంజనీర్స్ డే. అలాగే అంతర్జాతీయంగా సెప్టెంబర్ 15ని అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ రెండింటి గురించిన సమాచారాన్ని కొంత చూద్దాం. భారతదేశపు ప్రముఖ ఇంజనీర్ అయిన సర్ శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య బెంగళూరు నగరానికి 40 మైళ్ళ దూరంలోని ముద్దెనహల్లి గ్రామంలో శ్రీనివాస శాస్త్రి వెంకాయమ్మ దంపతులకు 1861 సెప్టెంబర్ 15న జన్మించారు. ఈయన పూర్వీకులు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాకు చెందినవారు. ఈయన కృష్ణానదిపై నిర్మించిన కృష్ణరాజసాగర్ నిర్మాణ సమయంలో చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు. అప్పట్లో ఇది అతిపెద్ద ప్రాజెక్టు. ఇదే కాకుండా భారతదేశంలో నిర్మించిన అనేక ప్రాజెక్టులకు ఈయన ఇంజనీర్గా, ఆర్కిటెక్చర్గా పనిచేశారు. ఈయన సేవలను గుర్తించిన భారతదేశ ప్రభుత్వం 1955లో ఇతనికి భారతరత్నను ప్రకటించింది. ఇక అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం గురించి ఒకసారి చూద్దాం. అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం ఎక్కువ మంది ప్రజల ఆమోదం పొంది ఆచరిస్తున్న ప్రభుత్వ ఏర్పాటు విధానమే ప్రజాస్వామ్యం. అందరూ సమానం, అందరికీ స్వాతంత్రం అనేవి ఇందులో ప్రధాన నియమాలు. ప్రజల స్వాతంత్రం, సమానత్వ న్యాయాలకు హామీ ఉంటుంది. ఇంతటి విశిష్ట ప్రజాస్వామ్య విలువల గురించి ప్రజలందరికీ తెలియజేసే లక్ష్యంతో ఏటా సెప్టెంబర్ 15న ప్రజాస్వామ్య దినోత్సవంగా నిర్వహిస్తారు. డెమోక్రసీ అనే పదం డెమోస్, క్రటోస్ అనే గ్రీక్ పదాల నుండి వచ్చింది. డెమోస్ అనగా ప్రజలు, క్రటోస్ అనగా పాలన, ప్రజాస్వామ్యం అనగా ప్రజలకు అధికారం ఉండటం. ప్రజాస్వామ్యం అనగా ప్రజలకు అధికారం ఉండటం.
ప్రజాస్వామ్య ఆవిర్భావం ఏథెన్స్లో గ్రీకులో జరిగినట్లు చరిత్ర ఆధారాలు ఉన్నాయి. ఇక అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవం యొక్క చారిత్రక నేపథ్యం ఒకసారి చూస్తే 1997 సెప్టెంబర్ 11 నుంచి 15 వరకు ఈజిప్ట్లోని కైరోలో ఇంటర్ పార్లమెంటరీ యూనియన్ 98వ సమావేశం జరిగింది. ఇందులో చివరి రోజున ప్రజాస్వామ్యం, దాన్ని అనుసరించాల్సిన ప్రాముఖ్యతపై ఒక సార్వత్రిక ప్రకటన వెలువడింది. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడంతో పాటు అన్ని దేశాలు ప్రజాస్వామ్య పాలనను ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఏటా సెప్టెంబర్ 15న అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవంగా జరుపుకోవాలని 2007లో తీర్మానించింది. ఇక 2008 నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 15న అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ జాతీయ ఇంజనీర్స్ డే అలాగే అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవంకు సంబంధించిన కొంచెం వివరాలు. ఇక తెలంగాణ ఇంజనీర్స్ డే ఏ రోజు జరుపుకుంటారో కామెంట్లో తెలియజేయండి. Please like, share and subscribe. Thank you.